వీడియో ఏంటంటే ఈ రోజు మా క్యాంపస్ అంతా మీకు చూపించాలనే ఆలోచనతో వీడియో తీస్తున్నాను. ఇదిగోండి మిత్రమా, ఇదే మా వారి సమాధి. 20 సంవత్సరాల నుంచి దాదాపుగా మేము ఇక్కడే ఉంటున్నాం. ఈ డ్రైనేజ్ మాత్రం పూర్తి కాలేదు. చనిపోయే ముందు చనిపోతారు ఒక రోజు అనంగా ఆయన ఏం చెప్పారంటే, ఇక్కడ గడ్డివాము ఉండేది, ఈ గడ్డివాము తీసేసి నన్ను ఇక్కడే పెట్టాలని చెప్పారు కాబట్టి ఇక్కడే పెట్టాం మిత్రమా. అన్ని సంవత్సరాల నా ప్రయాసలో నేను పడ్డ అన్ని కష్టాల్లో, నేను అనుభవించిన బాధలన్నిటిలో నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరిని నమ్మద్దు, ఎవరి మీద ఆధారపడద్దు. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఈ రోజు మా క్యాంపస్ అంతా మీకు చూపించాలనే ఆలోచనతో వీడియో తీస్తున్నాను మిత్రమా. నాతో పాటు మీరు కూడా రండి మిత్రమా. గేట్ దగ్గర నుంచి మా వెనక ఫెన్సింగ్ వరకు మీకు చూపిస్తాను మిత్రమా. హాయ్ మిత్రమా, ఇదిగోండి మా ఇంటి గేటు బయట వైపు చూపిస్తున్నాను చూడండి. అదిగో ఆ మూల మొదలుకొని ఆ చివరి వరకు మాదే మిత్రమా. రెండు గేట్లు ఉన్నాయి, చిన్న గేట్ ఒకటి, పెద్ద గేట్ ఒకటి. కారు వచ్చినప్పుడు మాత్రమే పెద్ద గేట్ తీస్తాము, లేకపోతే చిన్న గేట్ నుంచి వెళ్ళిపోతాము. ఇదిగోండి మా ఇంటి ముందు డ్రైనేజ్. ఎన్నిసార్లు కూడా పంచాయతీ వాళ్ళకి కంప్లైంట్ చేసినా కూడా దాన్ని అయితే పూర్తి చేయట్లేదు. అక్కడి వరకు వచ్చింది కానీ ఈ కొద్దిగా మిగిలిపోయింది మిత్రమా. దానికి ఫండ్స్ లేవని వాళ్ళైతే కట్టట్లేదు. 20 సంవత్సరాల నుంచి దాదాపుగా మేము ఇక్కడే ఉంటున్నాం. ఈ డ్రైనేజ్ మాత్రం పూర్తి కాలేదు. ఎన్నిసార్లు కంప్లైంట్లు పెట్టినా ఫండ్స్ లేవు, కట్టడానికి కుదరదు అంటున్నారు మిత్రమా. లోపలికి వెళ్దాం రండి మిత్రమా. ఇదిగో మాదైతే పంచాయతీ పంపు. ఇదైతే చూడండి రెండు షెడ్లు ఉన్నాయి కదా. ఫస్ట్ ఫస్ట్ నేను గేదెలు స్టార్టింగ్ లో గేదెలు తడవకుండా ఉండాలని ఈ షెడ్లు అయితే వేసాము. ఆ తర్వాత ఏమైందంటే కొద్ది కాలానికి ఒక గేదె అందుట్లో జారిపడింది. జారిపడిన దగ్గర నుంచి అందుట్లో నేను కట్టేయకుండా వేరే సైడ్ దానికి షెడ్ వేసి ఇవేం చేసామంటే, సీతారాం ప్రాజెక్టు స్టార్ట్ అయినప్పుడు చాలా మంది కూడా రెంట్ కావాలని అడుగుతున్నారు. అవి బాగలేకపోయినప్పటికీ ఏం లేదమ్మా, నైట్ మేము పండుకొని పొద్దుట వెళ్ళిపోతాము, ఆ ఫుడ్ అదంతా కూడా అక్కడే అనేసి చెప్పారు. దానివల్ల ఏం చేసామంటే సైడ్లు గోడలు లేపాము. ఆ గోడలు లేపడం వలన వాళ్ళు ఉండడానికి వీలైంది మిత్రమా. ఇప్పుడు కూడా రెంట్కు ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు. దానివల్ల ఎంత కొంత ఆదాయం నాకు ఉంటుంది. ఈ రెండు రూమ్లు అయితే రెంట్కి ఇస్తాం మిత్రమా. ఎవరో ఒకళ్ళు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. ఇదిగో చూడండి, వాళ్ళకి సంబంధించిన బయట బాత్రూమ్లు ఉన్నాయి చూడండి. యువతల బాత్రూమ్ అయితే కేవలం ఈ రెండు రూముల్లో అద్దెకున్న వాళ్ళకి మాత్రమే ఈ బాత్రూమ్ వాడుకుంటారు. మాకెవరన్నా అవుటర్స్ వచ్చినప్పుడు వాడుకోవడానికి అవతలది వాడతారు మిత్రమా. ఇప్పుడు చూడండి మిత్రమా, మా ఇల్లు ఇది. మేము ప్రస్తుతం ఉండేటువంటి ఇల్లు అయితే ఇదే మిత్రమా. అయితే మొదట్లో ఈ రెండు రూములే ఉండేవి. అంతకు ముందు అయితే అసలు ఏమీ లేదు. ఇక్కడ ఒక గడ్డి ఇల్లు వేసుకొని అందుట్లో మేము ఉన్నాం మిత్రమా. ఉన్న తర్వాత ఆ ఇల్లు అయితే కట్టుకున్నాం రెండు రూములు. ఆ తర్వాత మరి పిల్లలు పెద్దోళ్ళు అయ్యే కొద్దీ ముందు రెండు రూములు వేసుకొని దాని మీద రేకులు వేసాము. తర్వాత ఇంకొక పాప పెళ్ళప్పుడు ఈ షెడ్ వేసాం మిత్రమా.
ఈ షెడ్డే కాదు మిత్రమా, ఇంకా పక్కన ఇంకో షెడ్ ఉంది. అటువైపు వెళ్ళినప్పుడు ఆ షెడ్ చూపిస్తాను మిత్రమా మీకు. ఇదిగో చూడండి, ఇటు నుంచి వెళ్దాం రండి. ఇవైతే మా జామ చెట్లు, యమా టేస్ట్ గా ఉంటాయి, చాలా కిందకుంటాయి కదా, పిల్లలతో సహా అందరూ కోసుకుంటుంటారు, నేను కూడా తింటుంటాను మిత్రమా. మొన్న సండే అయితే మొత్తం అయిపోయాయి. ఇదిగోండి, ఇదైతే మా కొబ్బరి చెట్టు మీకు చూపించాను కదా. ఇది నర్సరీలోనే తీసుకొచ్చింది, మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు కొన్నది కాదు, చింతలపూడి ఏరియాలో నర్సరీలో తీసుకొచ్చాం మిత్రమా. 4 చెట్లు తీసుకొచ్చేస్తే ఒకటే బతికింది. ఇది ఇంకో జామ చెట్టు మిత్రమా. దాని పక్కనే మందారం చెట్టు కూడా, సీతాఫలం చెట్టు కూడా ఉంది. రండి చూపిస్తాను. ఎన్ని పూతలు వచ్చాయో చూడండి సీతాఫలం. చిన్న చెట్టు. ఇవన్నీ కూడా మేము గింజలు తిని పడేసిన అవి మొలిసి అసలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి పూతలు. ఇప్పుడు పూతలు బాగా ఉన్నాయి. కాయలు కాసి పండే టయానికి ఒక 2 కోతులు వస్తాయి, మొత్తం తినేస్తూ ఉంటాయి. ఇదిగోండి కారు అయితే మా పెద్దల్లుండి. ఇదిగోండి చిన్న చెట్టు చూడండి. ఇది మీకు వీడియోలో అప్పుడప్పుడు చూపిస్తుంటాను కదా. దీని కింద చాలా మంది కూర్చొని నీడ కూర్చొని సేద తీర్చుకుంటూ ఉంటారు. అంత మాత్రమే కాదు, వీటి ఫలాలు తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. నా కొన్ని వీడియోల్లో చాలా మటుకు ఈ చెట్టు కనిపిస్తుంది మిత్రమా. ఇదిగోండి మిత్రమా, మా మందిరం అయితే చూడండి చూపిస్తున్నాను. ఒకప్పుడైతే ఇందిరా కాలనీలో మా ప్రార్థన జరుగుతూ ఉండేది. అక్కడ నుంచి మా వారు మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత మరి చిన్న గడ్డిలు వేసుకొని అందులో ప్రార్థన జరుగుతూ ఉండేది. ఆ తర్వాత పక్కగా మందిరం ఉండాలనే ఆలోచనతో ప్రార్థనా పూర్వకంగా ఈ మందిరాన్ని ప్రారంభించిన తర్వాత సన్ సైడ్ లెవెల్ వరకు వచ్చింది. ఆ తర్వాత మా ఆయన గారు చనిపోయారు. చనిపోతే ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో అందరము కలిసి ప్రార్థనా పూర్వకంగా ఆయన 2008లో చనిపోయారు. మేమందరము కూడా మరి ప్రార్థనా పూర్వకంగా ఏం చేయాలో అర్థం కాక ఈ మందిరాన్ని అయితే మనం పూర్తి చేసుకోవాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క పని ప్రారంభించాము. 2009 అక్టోబర్ 25 వరకు దాన్ని అయితే పూర్తి చేసేసి ఓపెనింగ్ చేసాం మిత్రమా. 2009 నుంచి 2020 సంవత్సరం వరకు మందిరాన్ని అయితే నేనే చూసుకున్నాను మిత్రమా. ఆ తర్వాత బాబు పెద్దవాడయ్యాడు, ట్రైనింగ్కి వెళ్ళొచ్చాడు. 2021 నుంచి బాబు నేను కలిసి మందిరాన్ని అయితే చూసుకుంటున్నాం మిత్రమా. మా వారు చనిపోయినప్పుడు సంఘ బిడ్డలు, కుటుంబ సభ్యులు మరి కొంతమంది కూడా నాకు సహాయం చేయడం వల్ల ఈ మందిరాన్ని అయితే మేము కట్టుకున్నాం మిత్రమా. ఒకప్పుడైతే ఇదిగోండి చర్చి పక్కన ఉన్నటువంటి ప్లేస్ అంతా కూడా ఖాళీగా ఉండేది. అయితే నేను మరి గవర్నమెంట్ దాంట్లో వనసేవకగా చేసినప్పుడు ఇదంతా కూడా నర్సరీ ఉండేది, గవర్నమెంట్ నర్సరీ ఉండేది. దానికి నేను తడి పెట్టడం అలా చేసేదాన్ని. ఆ తర్వాత ఏమైందంటే దాన్ని తీసేసిన తర్వాత ఇదిగో ఈ ప్లేస్ అయితే ఇలా ఉంది చూడండి. ఆ గవర్నమెంట్ నర్సరీలో మొక్కే ఈ జామ మొక్క.
ఆ తర్వాత అక్కడ ఒక రేగ చెట్టు ఉంది చూడండి. ఇప్పుడైతే ఆకులు కూడా రాలిపోయాయి, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. అవి నేను ఒక దగ్గర తీసుకొచ్చేసాను ఆ రేగ మొక్క. ఆ తర్వాత ఇదిగో చూడండి కొబ్బరి మొక్క. ఇది కూడా నర్సరీలోనే ఒక 3 ఏళ్ల క్రితం తీసుకొచ్చేసింది మిత్రమా. ఇదిగో చూడండి, ఇది 3 ఏళ్ల క్రితం తీసుకొచ్చి వేసినటువంటి మొక్క పెద్దగా అయిపోయింది. దీనికి సరిగ్గా తడి అందక గెలలు సరిగా రావట్లేదు మిత్రమా. ఇదిగోండి, ఇది మా ఫ్రంట్ వైపు ఫెన్సింగ్. ఆ తర్వాత చూడండి, అప్పుడు గవర్నమెంట్ లో అయితే టేకు మొక్కలు ఇచ్చేవాళ్ళు కదా, అవన్నీ మేము వేసాను. చాలా వరకు కూడా చచ్చిపోయాయి, కొన్ని అయితే ఉన్నాయి చూడండి. ఇది టేకు మొక్కలు. ఇదిగోండి సీతాఫలం చూడండి, ఇది కూడా సీతాఫలాలు 3 చెట్లు, దాంట్లోనే ఒక చింత చెట్టు కూడా ఉంది చూడండి. కింద వైపు చింత చెట్టు ఉంది. ఇదిగోండి ములగ చెట్టు, అదైతే ములగ చెట్టు. ముందు బాగా కాసేది, ఒక 2 ఏళ్ల నుంచి సరిగా కాయట్లేదు. ఒకవేళ దాన్ని తీసేసి కొత్త మొక్క పెడదామనే ఆలోచన కూడా ఉంది మిత్రమా. నేను ట్రై చేస్తాను, మంచి గింజ దొరికితే కనుక తీసుకొచ్చి పెడతాను. ఇదిగోండి మిత్రమా మా గడ్డి వాములు చూడండి. పశువులకైతే డబ్బు ఖర్చు ఎక్కువైనా కానీ నేను గడ్డి ఎక్కువ తీసుకొని స్టాక్ పెట్టుకుంటాను మిత్రమా. అదొక గడ్డి వాము. ఇదిగోండి ఇంకోటి. మళ్ళీ వేసవి కాలం వచ్చేసింది. ఈ సంవత్సరం కూడా ఒక చిన్న గడ్డి వాము అయితే కొనుక్కొని పెట్టుకోవాల్సిందే. అదైతే పాత గడ్డి, బాగా ఎండాకాలం వచ్చినప్పుడు దాన్ని విడదీసేస్తే చాలా బాగా తింటాయి మిత్రమా. మా ఇంటి వెనకమాలే పెద్ద గుట్ట ఉంటుంది మిత్రమా. ఎందుకంటే మేము వచ్చినప్పుడు అదంతా గుట్ట, ఆ గుట్ట ప్రదేశమే. దాన్ని పలగొట్టే మా ఇంటి పునాది రాళ్ళు కానీ చర్చి పునాదికి కూడా ఈ రాళ్లే పగలగొట్టేశారు మిత్రమా. ఆ రోజుల్లో అయితే టైర్లు పెట్టి టైర్లు కాల్చి తర్వాత పెద్ద పెద్ద గన్నులతో వాటిని కొట్టి మా చర్చికి ప్లస్ ఇంటికి కూడా వీటినే పునాదికి వేసాం మిత్రమా. ఆ తర్వాత అది కొంచెం సదునైన తర్వాత నేను ఇవన్నీ కూడా జామాయిల మొక్కలు, టేకు మొక్కలు వేశాను. జమాయిల మొక్కలు అయితే ఆల్రెడీ ఇదిగోండి చూడండి కటింగ్ అయిపోయింది. ఒక రౌండ్ అయితే కటింగ్ అయిపోయింది, రెండో రౌండ్ పిలకలు అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఇదిగోండి మిత్రమా, ఇదే మా వారి సమాధి. ఎలాగంటే ఆయన క్యాన్సర్ తో చనిపోయారు. చనిపోయే ముందు చనిపోతారు ఒక రోజు అనంగా ఆయన ఏం చెప్పారంటే, ఇక్కడ గడ్డివాము ఉండేది, ఈ గడ్డివాము తీసేసి నన్ను ఇక్కడే పెట్టాలని చెప్పారు కాబట్టి ఇక్కడే పెట్టాం మిత్రమా. మా క్యాంపస్ లోనే మా వారి సమాధి కూడా ఉంటుంది.
మా ఇంటికి ఒక చివరి కార్నర్ ఇదే మిత్రమా, ఇది లాస్ట్. ఈ లాస్ట్ లోనే సమాధి చేసాం మిత్రమా. 2008లో మా వారు చనిపోయారు మిత్రమా. ఆయన చనిపోక ముందు మాకైతే గేదెలు లేవు మిత్రమా. ఆయన చనిపోయాకే గేదెలను తీసుకున్నాము. తర్వాత చిన్న చిన్న పిల్లలు వాళ్ళని పెంచుకోవడానికి గాను నేను గేదెలు ఇవి తీసుకున్నాను మిత్రమా. ఇప్పుడు మా గేదెల వైపు చూపిస్తాను రండి మిత్రమా. మా గేదెలు అటు సైడ్ ఉంటాయి మిత్రమా, చూపిస్తాను రండి. చర్చి వెనక భాగం చూడండి. ఇదిగోండి మా మామిడి చెట్టు. ఇది వేరే దగ్గర నుంచి తీసుకొచ్చేసాం కదా. ఈసారి అయితే పూత ఫుల్గా పూసింది, మొత్తం రాలిపోయింది మిత్రమా. ఒక్క పూత గాని పింద గాని ఏమీ పడలేదు. పోయినసారి అయితే ఒక 8 కాయలు కాసాయి. ఇదిగోండి మా గేదెలు చూడండి. లాగైతే కాస్త ఎండలో ఉంది, దీన్ని తీసి నీడ పెట్టేస్తాం. ఇదిగోండి మిత్రమా, ఇదైతే గేదెల షెడ్ రేకులు వేసి కట్టాము. గవర్నమెంట్ వాళ్ళ స్కీమ్ ఉందంటే స్టార్ట్ చేసి కట్టాము, కానీ వారు పునాది బిల్లు వరకే ఇచ్చారు, మిగిలిందంతా వాళ్ళు ఇవ్వలేదు. ఎందుకంటే దానికి ప్లాస్టింగ్ చేయాలి, ఫ్లోరింగ్ చేయాలి, చాలా పని చేయమని చెప్పారు. అదంతా గేదెలకు వేస్ట్ కదా, అందుకే నేనైతే చేయలేదు, సొంత ఖర్చుతోనే కట్టుకున్నాను. దాని తర్వాత ఇదిగోండి చూడండి, మా ఇంటి వెనకే తాటి చెట్లు ఉంటాయి. ఆ తాటి ఆకులతో మరి ఈ షెడ్ ఈ పాక అయితే వేసుకున్నాం. ఎందుకంటే అది బాగా వేడిగా ఉంటుంది, ఇదైతే చల్లగా ఉంటుందని ఈ పాక అయితే వేసాను. చూడండి మిత్రమా, ఇందులో 3-4 గేదెలు కట్టేసుకోవచ్చు. కాకపోతే వర్షం వచ్చినప్పుడు మాత్రము గేదెలు గడ్డి తినడానికి ఇబ్బంది అవుతుంది. వర్షం వచ్చినప్పుడు వాటిని అక్కడ కట్టేసి ఆ గాడిలో గడ్డేస్తాను మిత్రమా. ఇదిగోండి మిత్రమా, ఇవి కూడా ఒకప్పుడు గేదెల షెడ్లే. అయితే మా కొద్ది దూరంలోనే సీతారాం ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్ట్ లో పని చేయడానికి చాలా మంది పని వాళ్ళు వచ్చారు. ఆ పని వాళ్ళు వచ్చినప్పుడు ఓకే అమ్మ మాకు షెడ్ కావాలి షెడ్ కావాలి అంటే మేమైతే ఉన్నటువంటి గేదెల షెడ్లు ఏం చేసామంటే ముందు గోడలు లేపేసి ఈ డోర్లు అయితే పెట్టాం మిత్రమా. దాదాపుగా వాళ్ళు 3 సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు. ఆ తర్వాత పని అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ షెడ్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు స్టోర్ రూమ్ కింద ఏదైనా వేస్ట్ సామాన్ ఉంటే తీసుకొచ్చి ఇందులో వేస్తున్నాం మిత్రమా. ఇదిగోండి మిత్రమా, మా వెనకనే జాడేసానని చెప్పాను కదా, జాడ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి మిత్రమా, నాకు పచ్చని వాతావరణం అంటే చాలా ఇష్టం. అందుకే ఇంటి చుట్టుపక్కన ఏ చెట్టు మొలిసినా కూడా దాన్ని కట్ చేయకుండా, పాడు చేయకుండా అలాగే నేను ఉంచుతాను మిత్రమా. ఈ జాడైతే చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇదైతే రోజు కోసి గేదెలకు వేస్తుంటాను మిత్రమా. అది ఆ దరి నుంచి చూడండి, ఇదంతా కౌలు తీసుకున్న భూమి, మా సొంత భూమి అయితే కాదు. ఇది మొత్తం కూడా నేను కౌలుకు తీసుకున్నాను. ఆ దరి నుంచి ఈ దరి వరకు కూడా మొత్తం జాడే. మధ్యలో చెత్త ఉంది కదా, ఎందుకుంది అంటే బండరాళ్ళు చాలా ఉన్నాయి, దాన్ని దున్నడానికి కుదరట్లేదు కాబట్టి ఆ చెత్త వరకు అట్లా వదిలేసి దీని చుట్టూ మాత్రము మరి జాడు వేశాను మిత్రమా. అంతకు ముందు గడ్డి చర్చి ఉందని చెప్పాను కదా, ఆ గడ్డి చర్చి ఈ ప్లేస్ లో ఉండేది మిత్రమా. ఇదిగో ఆ నరికేసిన చెట్టు కూడా గడ్డి చర్చి స్టార్టింగ్ నుంచి ఉన్నటువంటి చెట్టు, ఇబ్బంది అవుతుందని నరికేశాము. అయితే అంతకుముందు ఈ జాలీలు కూడా లేవు, కోతులు వస్తున్నాయనే ఆలోచనతో ఆ జాలీలు పెట్టించుకున్నాం మిత్రమా. ఇదే మా క్యాంపస్ మిత్రమా. మా క్యాంపస్ లో మనుషుల కంటే ఎక్కువ గేదెలు, కోళ్ళు, కుక్కలు, పచ్చని చెట్లు ఉంటాయి మిత్రమా. అలాగే నాకు బాగా ఇష్టం, అందుకనే అలా పెంచుతాను. క్యాంపస్ అంతా చూసారు కదా, నా పరిస్థితి అంతా చూసారు కదా. అయితే మా ఆయన చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల నా ప్రయాసలో, నేను పడ్డ అన్ని కష్టాల్లో, నేను అనుభవించిన బాధలన్నిటిలో నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరిని నమ్మద్దు, ఎవరి మీద ఆధారపడద్దు. దేవుడి మీద భారం వేసి మన కష్టం మనం పడితే జరిగే మంచి ఎప్పటికైనా జరుగుతుంది. నాకు అదే జరిగింది మిత్రమా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా నేను ఎవ్వరి మీద ఆధారపడలేదండి. కష్టపడి పని చేసి నా బిడ్డల్ని పెంచుకొని ఇంతవరకు నేనైతే తీసుకొచ్చాను. ఎవరి దగ్గర కూడా చేయి చాచలేదు, నాకు అట్లా ఇష్టం ఉండదు కూడా. అందుకే నేనైతే చాలా మంది అనేవాళ్ళు ఎందుకమ్మా ఇంత కష్టపడుతున్నారని, కానీ నేను కష్టపడడం వల్ల వచ్చే రూపాయి నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. నా బిడ్డలను చక్కగా పెంచుకున్నాను, మంచి పొజిషన్ లో దేవుడైతే నన్ను ఉంచాడు మిత్రమా. ఎవరు అధైర్యపడద్దు, మనం ధైర్యంగా నిలబడితే దేవుడే మనల్ని నడిపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.